ప్రభుత్వ పెద్దలు ఇసుక ఉచితమని చెబుతూ ఉన్నప్పటికీ కూడా లబ్ధిదారులు అయితే భారీగా డబ్బులు చెల్లించుకోవాల్సి వస్తుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి వచ్చిన తొలి నెలలోనే దాదాపు నలభై లక్షల టన్నుల స్టాక్గా ఉన్న ఇసుకని తెలుగుదేశం పార్టీ నాయకులు మాయం చేశారన్న ఆరోపణలు మీడియాలో పెద్ద ఎత్తున వచ్చాయి. అయితే ఈ దోపిడీని ప్రశ్నించే విషయంలో తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా సంస్థలు, పత్రికలు ఒకేలా వ్యవహరించడం లేదు. కొన్ని వర్గాల పట్ల, కొందరు నాయకుల పట్ల మాత్రమే ప్రశ్నిస్తూ మరికొందరి విషయంలో మౌనంగా ఉంటున్నారు అన్న అభిప్రాయం అయితే తెలుగుదేశం పార్టీలోనే ఉంది. తాజాగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే bojjala సుధీర్ రెడ్డికి Eenadu విలేకరులకు మధ్య ఏర్పడిన వివాదం కారణంగా ఇసుక దోపిడీని Eenadu పత్రికే ధృవీకరించింది. తిరుపతి జిల్లా ఏర్పేడు మండలంలో కొందరు రాజకీయ నాయకులు ట్రాక్టర్ ఇసుకకు ఐదు వందల రూపాయల చొప్పున వసూలు చేస్తూ ఉన్నారంటూ Eenadu పత్రిక కథనం రాసింది. ఈ కథనం పైన ఆగ్రహం వ్యక్తం చేసిన TDP mla sudheer reddy నేరుగా Eenadu విలేకరులకు ఫోన్ చేసి బెదిరించారు అని Eenadu పత్రిక కథనం రాసింది. అంటే ఆ కథనం రాసింది ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గురించి అన్నది కూడా ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతోంది. Eenadu విలేకరులకు ఫోన్ చేసిన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అసలు ఏమనుకుంటున్నావు నేనంటే ఒళ్ళు జాగ్రత్త, తాట తీస్తా, ఇదే నీ నీకు చివరి హెచ్చరిక, ఇంకోసారి నాకు వ్యతిరేకంగా కథనాలు రాస్తే నీ కథ ముగిసినట్టే అంటూ వార్నింగ్ ఇచ్చారని కూడా Eenadu పత్రిక రాసుకొచ్చింది. అంటే ఆ కథనం రాసింది ఎమ్మెల్యే గురించే ఉంటుంది. అంటే ఎమ్మెల్యే ఆయన మనుషులే ట్రాక్టర్కి ఐదు వందల రూపాయల చొప్పున వసూలు చేస్తూ ఉండాలి, లేకుంటే ఆయన స్పందించడు. సో ఈ వ్యవహారంలో Eenadu కు సుధీర్ రెడ్డికి మధ్య గొడవ ఉన్నట్టుంది. ఆ విషయాన్ని నేరుగా Eenadu పత్రిక రాసింది. అయితే తెలుగుదేశం పార్టీలోనే కొన్ని వర్గాల నాయకుల్లో ఒక చర్చ ఉంది. తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న ఈ మీడియా సంస్థలు ఎన్నికలు ముగిసిన తర్వాత కొందరిని మాత్రమే టార్గెట్ చేస్తూ ఉన్నాయి. కొన్ని చోట్ల విపరీత స్థాయిలో ఇసుక దోపిడీ కావచ్చు, ఇతర దోపిడీలు జరుగుతున్నా సరే అక్కడ నాయకుల్ని ప్రశ్నించకుండా కేవలం కొందరి నాయకుల్ని మాత్రమే టార్గెట్ చేస్తోంది అన్న ఆవేదన టీడీపీ నేతల్లో కూడా ఉంది. ఆ మధ్య ఒక ప్రజాప్రతినిధి సతీమణి రోడ్డు మీద ఒక పోలీస్ అధికారికి వార్నింగ్ ఇస్తే దాని మీద గంటల తరబడి కథనాలు వేశారు. ఆ సమయంలో కూడా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసేందుకు కూడా కొన్ని మీడియా సంస్థలు ప్రయత్నించాయి అన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి విషయంలో కూడా అంటే ఆయన దోపిడీ చేస్తూ ఉంటే ట్రాక్టర్కి ఐదు వందల రూపాయలు వసూలు చేస్తూ ఉంటే కథనాలు రాయకూడదు, ఆయన సచ్చీలుడు అని కాదు. కానీ ఇదే వైఖరి రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ నేతలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఇలాంటి దోపిడీ టీడీపీ నేతలు చేస్తున్నా సరే వాళ్ళని ప్రశ్నించకుండా కేవలం సెలెక్టెడ్గా కొందరిని మాత్రమే ఎందుకు మీడియా టార్గెట్ చేస్తోంది అన్న ఒక చర్చ ఉంది. అంతకుముందు అచ్చెన్నాయుడు కావచ్చు, చింతకాయల అయ్యన్న పాత్రుడు కావచ్చు, ఇలాంటి వాళ్ళు అధికారులకు నడి రోడ్డు మీద వార్నింగ్ ఇచ్చినా వాళ్ళని అనుచితంగా వారి పట్ల మాట్లాడినా సరే అదంతా ఉద్యోగుల్ని దారిలో పెట్టే ప్రక్రియ అంటూ మాట్లాడుతూ వచ్చిన మీడియా మరో ప్రజాప్రతినిధి సతీమణి విషయానికి వచ్చేసరికి మాత్రం చర్చలు పెట్టి ఇంత అన్యాయమా అంటూ మాట్లాడడం పైన తెలుగుదేశం పార్టీలోనే ఒక చర్చ ఉంది. అందరి పట్ల మీడియా ఒకలా లేదు, తమకు కావాల్సిన వారి పట్ల ఒకలా వ్యవహరిస్తుంది, మిగిలిన వారి పట్ల మరోలా వ్యవహరిస్తుంది. మిగిలిన వాళ్ళని ప్రశ్నిస్తూ నిలదీస్తూ మీడియా తన సచ్చీలత సచ్చీలతంగా ఉన్నాను, నిజాయితీగా ఉన్నానని చాటుకునేందుకు మనలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తూ తమకు కావాల్సిన వారి విషయంలో మాత్రం, వారి దోపిడీ విషయంలో మాత్రం మౌనంగా ఉంటుంది అన్న ఆవేదన, ఆక్రోశం అయితే తెలుగుదేశం పార్టీలోని కొందరు నేతల్లో ఉంది.